నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మాకు అక్కడ పార్లమెంట్ జరుగుతుంది. ఈ ఆదివారం ఒక్కరోజే సెలవు వచ్చింది. నిన్న కూడా శనివారం కూడా పార్లమెంటే జరిగింది. రాత్రి రెండు గంటలైంది. నిన్న పార్లమెంట్ లేకపోతే మేము ఏదో ఒక హాస్టల్కి వచ్చి పిల్లలతో కూర్చొని వాళ్ళు ఏ రకంగా వాళ్ళ భోజనాలు ఏర్పాట్లు జరుగుతున్నాయో దాంట్లో మీరు కూడా పాల్గొనాలని మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం పొద్దున్నే ఇక్కడ రావటం జరిగింది. మరి మంది ఈ కస్తూర్బా స్కూలు కేంద్ర ప్రభుత్వ స్కీమ్ నుంచి వచ్చింది. ఇది అక్కడి నుంచి బడ్జెట్ వస్తుంది, కొంత రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిపి ఈ ఇవి నడుస్తున్నాయి. దీని మెస్ ఛార్జెస్ మొత్తం దాదాపు ఏడు లక్షల మందికి మెస్ ఛార్జీలు పెంచారు. దీన్ని పెంచడానికి కూడా ప్రయత్నం చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాశారు. అక్కడ నుంచి అనుమతి రావాలి, దానికోసం వెయిట్ చేస్తున్నారు. అది వచ్చిన తర్వాత మన దగ్గర కూడా మెస్ ఛార్జీలు పెరుగుతాయి. దానికి ఢిల్లీలో కావలసిన అధికారులతోనే మాట్లాడటానికి నా వంతు నేను అక్కడ కృషి చేసి త్వరగా అది కూడా తీసుకుని వస్తాను. ఏదైనా ఇంత ముందున్న మెస్ ఛార్జీలు అన్నింటిలో ఈ కేజీబీ హాస్టల్స్ వాళ్ళ బిల్డింగ్స్ కానీ వాళ్ళ పిల్లలు కానీ ఇంటి దగ్గర ఉన్న పరిస్థితుల కంటే రెండు మూడు అంతల రెట్లు మంచి భోజనం, మంచి పడుకునే అవకాశం, మంచి చదువుకునే అవకాశం అన్నీ మనకి జరుగుతున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఐదో తరగతి నుంచి ఎంబీబీఎస్ దాకా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోనే ఉండి చదువుకున్నాం. అద్దె హాస్టల్స్లో ఉండేవాళ్ళం. మీకున్నటువంటి మెస్సు అంత మంచి కూరలు కానీ భోజనం కానీ అవి కూడా ఉండేది కాదు. అమ్మ మీకు ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు సన్న బియ్యం అంతా మాకప్పుడు పెద్ద దొడ్డు బియ్యం, అవి సరిగా ఉడకడం ఉడకపోవటం, పప్పుచారు అంతే ఉండేది. ఇప్పుడు చాలా మంచి ఆహారం వస్తుంది. జాగ్రత్తగా చదువుకోండి. మీ తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరం కూడా బాగా చదువుకొని పైకి రావాలని మహాత్మా గాంధీ గారి మరి ఆయన భార్య కస్తూర్బా పేరు మీద ఈ స్కూల్ పెట్టారు. ఆమె పిల్లలు ఆడపిల్లలు చదువుకుంటేనే దేశం బాగుపడుతుందనే ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని అప్పుడు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు దేశ భారతదేశంలో పరిపాలన చేసేటప్పుడు ఈ స్కీమ్ తీసుకుని వచ్చారు. ఇది మొత్తం భారతదేశం మొత్తంలో పెట్టారు. ఇది ఎంతో గొప్ప స్కీమ్. ఎందుకంటే అక్కడక్కడ కొంతమంది తల్లిదండ్రులు లేనోళ్ళు, పేద ప్రజలు, వాళ్ళ పిల్లలు చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం ప్రభుత్వమే కల్పించేటటువంటి ఏర్పాట్లు చేశారు. దీన్ని మనం తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి. నేను కూడా సోషల్